కార్తీక్ చేతిలో పెట్టిన అగ్రిమెంట్ పేపర్స్ని చింపేసి ఇక నుంచి ఇంటి పని మనుషులు కాదు, మీరు ఈ ఇంటి అసలు వారసులు అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన శివనారాయణ. అసలు శివనారాయణ ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే Karthika Deepam serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. కార్తీక్ రెస్టారెంట్ విషయంలో వేలం పాట జరగకుండా జ్యోత్స్న ఇక చివరి వరకు ఆ పాట పాడకుండా ఆపేసి జ్యోత్స్నని బయటికి అయితే తీసుకొచ్చేస్తాడు. ఇక జ్యోత్స్నని బయటికి రప్పించడం వెనక కుట్ర ఉంది అని చెప్పి ఇంటికొచ్చిన తర్వాత నానా గొడవ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నిజంగానే వీడు తప్పు చేశాడు కాబట్టి ఇక వీడు ఈ ఇంట్లో ఉండకూడదు, తప్పు చేసిన వాళ్ళని బయటకు గెంటేయాలి కదా అని చెప్పి అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురమ్మని చెప్పి ఇక శివనారాయణ చెప్పడంతో తప్పనిసరి పరిస్థితిలో అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొచ్చి కార్తీక్ చేతిలో పెడుతుంది. ఇక ఆ పేపర్స్ చింపేరా, చింపేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీలాంటి వాళ్ళు మా ఇంట్లో ఉండకూడదు, మా ఇంటి కోసం ఎంతో చేశారు మీరు, ఇక మా ఇంటి పని మనుషులుగా మీరు మాకు అవసరం లేదు, అయినా మా మేలు కోరే వాళ్ళు ఇక్కడ ఉండాలి కానీ మమ్మల్ని పాడు చేయాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి శివనారాయణ అంటూ ఉండగానే పెద్దయ్య గారు అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. లేదు దీప, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే కరెక్టు. లేదు మేము ఇక్కడి నుంచి వెళ్ళము, మేము తప్పు చేయలేదు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంత గొప్ప అవకాశం వచ్చినా వెళ్ళమంటావేంట్రా, అగ్రిమెంట్ పేపర్సు మీ చేతుల్లోకి వచ్చాయి, వాటిని చింపి పడేసి స్వేచ్ఛగా వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉండగానే లేదు వెళ్ళము, అలా ఎలా వెళతాము, మేము అగ్రిమెంటు రాసింది, అగ్రిమెంటు ప్రకారం ఈ ఇంట్లో ఉండి మేము చేయవలసిన పని చేస్తామని చెప్పి, అంతేకాని మేమేదో బలవంతంగా ఇలా వెళ్ళిపోవాలని ఎప్పుడూ అనుకోలేదు, మాకు అవకాశం దొరికితే అగ్రిమెంట్ పేపర్లు చింపేయాలని కూడా మేము ఆలోచించలేదు, అందుకనే ఇది కరెక్ట్ కాదు, మేము వెళ్ళం పెద్దయ్య గారు అని చెప్పేసి కార్తీక్ కూడా అంటూ ఉంటాడు. లేదు మీరు వెళ్ళాల్సిందే, వెళ్ళము అని చెప్పి అంటూ ఉంటుంటే బలవంతంగా ఎందుకు వెళ్ళమంటున్నావు తాత, మరి నువ్వే కదా వాడు తప్పు చేశాడు అన్నావు, తప్పు చేసిన వాడు ఇక్కడెందుకు, పైగా మీ అమ్మ కూడా చూడు ఎలా మాట్లాడుతుందో, మీ అమ్మ కూడా చెప్పింది వాళ్ళుంటే నిన్ను ఎక్కడా గెలవనివ్వరని, అలాగే నువ్వు గెలుస్తూ ఉంటే చూసి ఓర్చుకోలేరని, నిజమే కదా, వాళ్ళుంటే నిన్ను గెలవనివ్వరు, ఎందుకంటే ఈరోజు 10 కోట్లకి వేలంపాటలో పాడవలసిన రెస్టారెంట్ని 20 కోట్లకి వేలంపాట పాడడానికి సిద్ధపడ్డావు నువ్వు. నువ్వు ఎంత మంచి ఆలోచన చేశావు, కానీ ఆ ఆలోచన కార్తీక్ గాడు చెయ్యలేక 10 కోట్లు మనకి నష్టం వస్తుందేమో అన్న భయంతో నీ తెలివితేటల్ని పక్కన పెట్టి వాడి తెలివితేటల్ని వాడాలని చూశాడు. అది కరెక్ట్ కాదు కదా, నష్టం వచ్చినా పర్వాలేదు మనదే పై చేయి ఉండాలని కోరుకునే నీ తెలివితేటల ముందు వాడి తెలివితేటలు ఎంతవరకు పనికొస్తాయి? మీ అమ్మ కూడా నీ ఎదుగుదలను చూడాలని ఆశపడుతుంది తప్ప నువ్వు డబ్బు ఎంత పాడు చేసినా మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చినా సరే ఇక మీ అమ్మకి అవసరం లేదని మీ అమ్మ కూడా ఆలోచించేటప్పుడు వాళ్ళెందుకు మాటలు పడాలి, అందుకనే వెళ్ళిపోండ్రా ఈ ఇంటి నుంచి అని చెప్పేసి బలవంతంగా కార్తీక్ చేతిలో ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ చింపేస్తాడు. అలా చింపేసరికి తాతయ్య, అవును తాతయ్యని ఇప్పటి వరకు పెద్దయ్య గారు అని పిలిచావు, ఇక నుంచి తాతయ్య అని పిలవాలి. నేను ఇక నుంచి నీకు తాతయ్యని, నువ్వు ఈ ఇంటికి వారసుడివి, నీకు జ్యోత్స్నకి హక్కుంది, ఇద్దరికీ కూడా ఈ ఇంట్లో హక్కుంది, నీ భార్యగా దీపకి కూడా హక్కుంది. జ్యోత్స్నకి ఎన్నో అవకాశాలు ఇచ్చి చూశాను, కానీ జ్యోత్స్న ఎప్పటికప్పుడు రెస్టారెంట్ని పాతాళానికి తొక్కేయడమే తప్ప తన తెలివితేటల్లో ఏ రోజు కూడా ఆ రెస్టారెంట్ని బాగు చేయడానికి ప్రయత్నించలేదు. ఈరోజు కూడా ఇక అదే సిచ్యువేషన్ అక్కడ ఏర్పడింది. అలాంటప్పుడు నీకు జ్యోత్స్న మీద ఆశలు పెట్టుకొని అనవసరం. ఈ ఇంటి కోసం, ఈ ఇంటి బాగోగుల కోసం ఎన్నో అవమానాలు పడినా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా నిలబడ్డ మీకన్నా ఎవరు ఆలోచిస్తారు? ఆస్తి పోతే సంపాదించుకోవచ్చు, కానీ పరువు పోతే సంపాదించుకోలేం. ఈ ఆస్తుల్ని ఎంత కష్టపడి కూడబెట్టుకున్నానో నాకు మాత్రమే తెలుసు. అవి కాపాడగలిగిన వాళ్ళు మాత్రమే ఈ ఇంటికి వారసులు అవుతారు, కానీ వాటిని పాడు చేసి ఇక నిలబట్టలేని వాళ్ళు, మాట మీద నిలబడలేని వాళ్ళు ఈ ఇంటికి వారసులు కాదు. అందుకనే ఇక నుంచి ఈ ఇంటికి వారసులు అంటే కార్తీక్. కార్తీక్ని పెళ్లి చేసుకుంది కాబట్టి కార్తీక్ భార్య. ఇది ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా ఇది ఈ శివన్నారాయణ నిర్ణయం. ఈ ఇంటిని, ఇంటి పరువుని, అలాగే ఇక ఈ శివనారాయణని రోడ్డు మీద పడకుండా కాపాడగలిగే శక్తి ఇవన్నీ కార్తీకు దీపలో మాత్రమే ఉన్నాయి. వాళ్లకు మాత్రమే ఇంటి పెత్తనం, రెస్టారెంట్ పెత్తనం ఇవ్వబోతున్నాను. ఏంటి, ఇచ్చేశాను. ఇక నుంచి ఏది చేసినా వాళ్ళ అనుమతితోనే చెయ్యాలి ఎవరైనా సరే. ఇక నుంచి వాళ్ళు పని మనుషులుగా కాదు, ఈ ఇంటి యజమానులుగా ఉండబోతున్నారు. అందుకని వాళ్ళ నిర్ణయానికి ఎవరైనా తల వంచాల్సిందే అని చెప్పేసి సుమిత్రతో సహా అందరికీ కూడా చాలా పెద్ద షాక్ అయితే ఇచ్చేస్తాడు శివనారాయణ. శివనారాయణ అంతా చూస్తాడు. జ్యోత్స్నకి ఎన్నో అవకాశాలు ఇచ్చి చూస్తాడు. కానీ జ్యోత్స్న ఎప్పటికప్పుడు తన ఇగోని చూపించుకుంటూ రెస్టారెంట్ విషయంలో పరువు కన్నా తన పంతమే ముఖ్యమనుకుని ఇక జ్యోత్స్న చేసే పనులకు విసిగిపోయిన శివనారాయణ చివరకు ఆ ఇంటి వారసుడు అయిన కార్తీక్నే నిర్ణయించుకుంటాడు. కార్తీక్ ఒక పని మనిషిలా ఉంటూ కూడా ఆ ఇంటి కోసం ఎంతో కష్టపడుతున్నాడు. ఇదంతా కూడా గమనిస్తూనే ఉన్నాడు శివనారాయణ. కానీ అసలు వారసురాలికి అవకాశం ఇవ్వాలని ఇన్ని రోజులు ఎదురు చూసిన శివనారాయణకు నిరాశ దొరకడంతో ఈ నిర్ణయాన్ని తీసుకుంటాడు. అదేంటండి, అసలు వారసురాలు జ్యోత్స్న, జ్యోత్స్నని పక్కన పెట్టి ఈ దీపకి పట్టాభిషేకం చేయడమేంటి? దీప కూడా ఈ ఇంటికి వారసురాలే. ఎందుకంటే ఎప్పుడో సుమిత్ర దీపను కూతురు అని చెప్పింది. అలాగే కార్తీకు ఈ ఇంటి ఆడబడుచు కొడుకు కాబట్టి వాడి ఇంటికి వారసుడే, వాడి భార్య కూడా ఈ ఇంటికి వారసురాలే అవుతుంది. ఈ విషయంలో ఎవ్వరూ నా దగ్గర ఆర్గ్యుమెంట్ చేయడానికి లేదు. ఎవరు నా దగ్గరికి ఈ విషయం గురించి రావాలని వచ్చినా నేను మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేను అని చెప్పి ఊహించే నిర్ణయం అయితే తీసేసుకుంటాడు శివనారాయణ. జ్యోత్స్న మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. మాట్లాడే అవకాశం, అర్హత రెండిటిని నువ్వు కోల్పోయావు. నీకిచ్చిన ఎన్నో అవకాశాల్ని వినియోగించకుండా కార్తీక్ మీద పంతంతో, అలాగే దీప మీద పంతంతో, ఈరోజు మరొకరి మీద పంతంతో చేశావే కానీ ఆలోచనతో ఏ రోజు నువ్వు నిర్ణయం తీసుకోలేకపోయావు. అలాంటప్పుడు నీకు ఎందుకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. తను అసలు వారసురాలైనప్పుడు వీళ్ళని వారసులు చేస్తే రేపొద్దున తనకి విలువేముంటుంది? తన విలువని తగ్గించి తన ఆస్తి కోసం ఆశపడే మనుషులు కాదు వీళ్ళిద్దరూ కూడా. వాళ్ళిద్దరూ పరువు కోసం, ప్రతిష్ట కోసం, అలాగే మనుషుల కోసం, ప్రేమల కోసం ఆశపడతారే కానీ కనీసం ఆస్తి అంతస్తుల గురించి వాళ్ళు ఏ రోజు ఆశపడరు, ఆశపడలేదు కూడా. కాబట్టి వాళ్ళు మాత్రమే నా పరువుని కాపాడగలిగే వారసులు, నా పరువుకి ప్రతిష్టకి వారసులు వాళ్ళు. అందుకే వారసత్వం వాళ్ళకే ఇస్తున్నాను. ఈ ఇంటి పెత్తనం, రెస్టారెంట్ పెత్తనం, ఇక ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల మీదే ఉంటాయి. నా కొడుకు దశరథ కూడా దీనికి అంగీకరించాడు. చెప్పు దశరథ. అవును, నేను కూడా అంగీకరించాను. కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఇంటి సంతోషం కోసం, అలాగే పరువు కాపాడడం కోసం, ఈ ఇంటిని సక్రమంగా నడిపించడం కోసం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ నిర్ణయానికి తల వంచాల్సిందే తప్ప ఎదిరించడానికి లేదు అని చెప్పి దశరథ కూడా చెప్పడంతో సుమిత్రకి కూడా చాలా షాక్ ఎదురవుతుంది. సుమిత్ర కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఎందుకంటే 10 కోట్లకి పాడవలసిన రెస్టారెంట్ని 20 కోట్లకి ఎప్పుడైతే జ్యోత్స్న పాడడానికి ఒప్పుకుందో దాంతోనే సుమిత్రకి షాక్ ఎదురవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇలానే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి Karthika Deepam serial upcoming episodes Tv Lokam ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసి.